మిత్రులారా, నేను మీ డాక్టర్ నాగేంద్ర. ఈరోజు టాపిక్ ఏమిటంటే మైగ్రేన్ వలన కళ్ళు తిరుగుతాయా? ఎస్, చాలా ఎక్కువ అవకాశం ఉంటుందండి మైగ్రేన్లో కళ్ళు తిరగడం అనే లక్షణం ఉండడం. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే మైగ్రేన్తో బాధపడే వారిలో సగం మందికి పైగా, ఫిఫ్టీ పర్సెంట్ మందికి పైగా ఈ కళ్ళు తిరగడం అనే లక్షణం అన్నది ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే కొన్నిసార్లు ఈ రిపీటెడ్ మైగ్రేన్ అటాక్స్, తీవ్రంగా ఉన్న మైగ్రేన్ అటాక్స్ వల్ల ఇన్నర్ ఇయర్ ప్రభావం చెందుతుంది. ఇయర్ జనరల్గా కళ్ళు తిరిగే లక్షణము ఎక్కువ శాతం చెవి ప్రాబ్లం ఉన్నప్పుడు వస్తుంది. అట్లా మైగ్రేన్ వలన ఎప్పుడైతే ఇన్నర్ ఇయర్ అన్నది ఇంపాక్ట్ అవుతుందో అలా అటువంటి వారిలో ఈ కళ్ళు తిరగడం అనే లక్షణం అన్నది కనపడుతూ ఉంటుంది. అదొక్కటే కాకుండా కొన్నిసార్లు మైగ్రేన్ అండ్ సర్వైకల్ స్పాండిలైటిస్ రెండు కలిసి ఉంటాయి అన్నమాట. అంటే సర్వైకల్ స్పాండిలైటిస్ వలన కొంతమందికి రిపీటెడ్ మైగ్రేన్ అటాక్స్ వస్తూ ఉంటుంది. ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ వలన కూడా కొన్నిసార్లు గిడ్డినెస్ ఉండే అవకాశం ఉంటుంది. అలా మిక్చర్గా మిక్సప్గా ఉంటాయి సిమ్టమ్స్. ఎగ్జాక్ట్లీ మైగ్రేన్ వలన కళ్ళు తిరిగే సిమ్టమ్స్ ఎలా ఉంటుందా లేదా అన్నది ఫిజికల్లీ ఎగ్జామిన్ చేసిన తర్వాత ఇంకా బాగా తెలుసుకోవచ్చు.